ఈ ఉరుకులు పరుగుల జీవితంలో ఇంట్లో వాళ్ళే టైంకి తిన్నావా లేదా అనేసి పలకరించే పరిస్థితులే లేని బిజీ లైఫ్లో ఎవరో వచ్చి మనతో గంటలు గంటలు టైం స్పెండ్ చేసి మనల్ని డిస్టర్బ్ చేస్తున్నారా? అలా చేస్తూ ఉండేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయా? ఈ వీడియో చూస్తే అనిపిస్తుంది.
మీకు నచ్చుంటే ఒక ఫ్రెండ్ లాగా, ఒక సిస్టర్ లాగా భావించి చెప్తున్నా అనుకుంటే మీరు హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఇక్కడైతే నేను ఇది అర్జెంట్ బ్లౌజ్ అనమాట, ఉక్సులు కాజాలు వేస్తూ మీకు ఒక విషయం అయితే నాకు తెలిసింది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మనకి ఒక సబ్స్క్రైబర్ కమెంట్ చేశారు. ఇంతకు ముందు కూడా ఒక ఇద్దరు ముగ్గురు అయితే కమెంట్ చేశారండి. నేను ఆ విషయం గురించి అయితే లైట్ తీసుకున్నాను, కానీ మళ్ళీ ఇప్పుడు సబ్స్క్రైబర్ ఒకరు కమెంట్ చేశారు. అంటే ఎంతోమంది ఫేస్ చేస్తున్నారు ఈ విషయం కూడా. నాకు తెలిసినటువంటి విషయాలు మీకు షేర్ చేస్తే ఎనీవే అందులో ఏదో ఒక పాయింట్ అయితే మీకు హెల్ప్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలామంది మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, అక్క తెలియని విషయాలు మేము ఫేస్ చేసే విషయాలు కూడా మీరు చాలా బాగా చెప్తున్నారని మీ ఎంకరేజ్మెంట్ తోటే నేను ఇలాంటి వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. ఏంటి అంటే మన ఛానల్ టైలర్సే ఫాలో అవుతున్నారు కదా, మన ఒక సబ్స్క్రైబరు టైలర్ అనమాట. తను వర్క్ చేస్తారు, స్టిచ్చింగ్ చేస్తారు. బట్ కానీ ఎక్కువ టైం అయితే వేస్ట్ అవుతుంది, పక్కన వాళ్ళు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు అనేసి ఎట్లా ఓవర్కమ్ అవ్వాలక్క అనేసి మెసేజ్ పెట్టారు. కరెక్టే, ఈ పాయింట్ గురించి అయితే నాకు ఇంతకుముందు కూడా మెసేజెస్ వచ్చినాయి అనమాట. చేయాలనుకుంటున్నాము, డిస్టర్బ్ చేస్తున్నారు, వాళ్ళకి మొహమాటంగా చెప్పలేకపోతున్నామని. నిజమే అండి, అది కరెక్టే. నేనైతే ఫేస్ చేయలేదు, కానీ నా సరౌండింగ్లో తెలిసిన వాడికి నేను మీకు షేర్ చేస్తాను. ఈ టిప్స్ నేను నాకు తెలిసిన ఒక ఇద్దరు పార్లర్ వాళ్ళకైతే నేను షేర్ చేశాను. పార్లర్ వాళ్ళకి క్యాజువల్గా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు వస్తారు కదా కస్టమర్స్, పార్లర్ రన్ చేసేవాళ్ళు. వచ్చినప్పుడు వాళ్ళకి ఈ టిప్స్ షేర్ చేస్తే క్యాజువల్గా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ జోక్గా చెప్పాను అనమాట. చెప్తే అది వాళ్ళకి హెల్ప్ అయింది. అదేంటనేది మీకు కూడా యూజ్ మీకు కూడా షేర్ చేస్తాను. ఏంటంటే ఇప్పుడు మనం ఇంట్రెస్ట్గా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం, కానీ వచ్చి డిస్టర్బ్ చేస్తారు. అది పలకరింపుగా వస్తే ఓకే, ఒకరోజు రెండు రోజులు ఓకే, ప్రతిరోజు వాళ్ళకి అదే డ్యూటీ అనమాట. అంటే అవతల వాళ్ళని తప్పు పట్టాలని కాదు నేను చెప్పేది, అవతల వాళ్ళు నొచ్చుకోకుండా మనం ఎలా బిహేవ్ చేస్తే మన పని మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నదే షేర్ చేస్తున్నాను. ఏంటి అంటే ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేస్తుంటే వస్తారు కదా, నార్మల్గా పలకరించి ఏదో కొద్దిసేపు కాలక్షేపం చేసిపోయే వాళ్ళైతే ఓకే. కానీ వాళ్ళకి ఏమంటే ఇంట్లో పనంతా అయిపోతుంది, జస్ట్ కాలక్షేపంకే మన దగ్గర టైం పాస్ చేయడానికి వస్తారు. వచ్చినప్పుడు మనం శ్రద్ధగా ఈ పని చేయలేమన్నమాట. ఎలా అంటే మనకి ఇంట్రెస్ట్ దీని మీద ఉండదు కదా, అలా అని వాళ్ళని కూర్చోబెట్టి మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే మళ్ళీ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వలేదని అదొక ప్రాబ్లం.
పైగా టైలర్స్ అని అంటే ఎంత ఒదిగ్గా ఉండాలో అంత ఒదిగ్గా ఉండాల్సి వస్తుంది. ఒక చిన్న మాట మనం అయితే మనం వస్తున్నారు, డిస్టర్బ్ చేస్తున్నారు, డిస్టర్బ్ చేస్తున్నారని మనకి తెలుసు, వాళ్ళకి తెలుసు. వాళ్ళకి తెలియకుండా ఏమి ఉండదండి. ఇప్పుడు ఒక రోజు కాదు, డైలీ మనం వెళ్తున్నాము, డిస్టర్బ్ అవుతుంది అని ఆలోచిస్తే రారు, కానీ వాళ్ళకి కాలక్షేపం కావాలి అనేసి వస్తారు. వచ్చినందుకు తప్పు లేదు, మంచిదే. ఏదో వచ్చి వెంటనే ఒక పది నిమిషాలు పావుగంట మాట్లాడేసి వెళ్తే ఓకే. కొంతమంది ఇప్పుడు మనం వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మనం పని చేసుకుంటే వాళ్ళు హట్ అవుతారేమోనని మొహమాటంతో ఫీల్ అవ్వాల్సి వస్తుంది. కానీ అది అది నాకు తెలిసింది నేను చెప్తాను, మీకు కనెక్ట్ అయ్యి మీరు యూస్ చేసుకుంటే మీరు ఓకే. ఏంటంటే వాళ్ళు వచ్చిన తర్వాత మనం మాట్లాడుతూ పని చేసుకుంటూ ఉంటూ కూడా ఓకే వాళ్ళు వచ్చారు కదా అని మనం అర్థమవుతుంది. వాళ్ళు ఎక్కువ పర్సెంట్ ఒకే టైంకి టైం మెయింటైన్ చేస్తారు, గమనించండి. ఆ టైంకి ఈరోజు ఒక టైంకి వస్తే రేపు ఇంక అదే టైంకి వాళ్ళు వర్క్ చేసుకొని అదే టైంకి వస్తూ ఉంటారనమాట. అలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే వాళ్ళు వచ్చే టైం మనం ఒక నాలుగు రోజులు గమనించి ఆ టైంకి మీరేం చేస్తారంటే మీరు స్టిచ్ చేసేవే ఎమ్మింగ్ అలవాటు చేయండి. లేదు పెద్ద వయసు వారు వాళ్ళకి అసలు పనిచేసే ఇంట్రెస్ట్ లేదు, ఎమ్మింగ్ కూడా నేర్చుకునే ఇంట్రెస్ట్ లేదనుకోండి, శారీ కుచ్చులు ఉంటాయి కదా, శారీ కుచ్చులు మీకు మీ దగ్గర ఆల్రెడీ ఉంటాయి కదా, మీరు ఉండేవి వేస్తూ ఉన్న ఉండడానికి స్టార్ట్ అయినట్టు పక్కన పెట్టేసి ఉండండి. పెట్టిన తర్వాత అంటే అట్లీస్ట్ ఇది అర్జెంట్ బ్లౌజ్ కుడుతున్నానంటే కొంచెం శారీ కుచ్చులు వేయగలరా అనేసి అనండి. అంటే వాళ్ళు వేస్తారని అంటేనేమో వర్క్ నేర్చుకున్నట్లు ఉంటుంది. మీరు నేర్పించి తర్వాత హాఫ్ అమౌంట్ వాళ్ళకి, హాఫ్ అమౌంట్ మీరు తీసుకునే విధంగా మీరు చూడండి. అలా కూడా కాదు, అలా వాళ్ళు వర్క్ కోసం కాదు, వర్క్ తెలుసుకోవడానికి కాలక్షేపాన్ని మీకు హెల్ప్ చేయడానికి కాదు అని కూడా అర్థమయ్యి మీ పనిని చెడగొట్టాలనే ఇంటెన్షన్తో వస్తున్నారు అని మీరు గమనిస్తే ఒక నాలుగైదు రోజులు గమనించిన తర్వాత మీరు ఆ టైంకి ఏం చేస్తారంటే చక్కగా కూరగాయలు కట్ చేయడానికో లేకపోతే ఆకుకూర వలవడానికో మీరు పెట్టుకొని ఉండండి. పెట్టుకొని ఉండి అంటే ఇది అర్జెంట్ బ్లౌజ్ వచ్చింది, ప్లీజ్ కొంచెం ఆకుకూర వలవరా, హెల్ప్ చేయరా అనేసి సాఫ్ట్గానే చెప్పండి. మీరు రాకండి అన్నారంటే మాత్రం వెళ్ళి పది మందికి చెప్పొస్తారు. అదే మీరు ఇలా హెల్ప్ చేయమని అన్నారంటే వాళ్ళు చెప్పరనమాట. రెండు రోజులు మూడు రోజులు చూస్తారు. తర్వాత మనం తన దగ్గరికి వెళ్తే ఏదో ఒక పని చెప్తుంది, వెళ్ళడం కన్నా ఉండడం బెస్ట్ అనేసి ఆలోచించి కాస్త ఆగిపోతారు. పూర్తిగా ఆగిపోరండి, పూర్తిగా ఆగిపోకూడదు కూడా, ఎందుకంటే మనకి ఇరుగు పొరుగు కూడా కావాలి కాబట్టి మనం వాళ్ళు హట్ అవ్వకుండా చెప్పగలిగేటట్టు చెప్తే కనుక బాగుంటుంది. ఆ టైంకి మీరు ఆ పని చేయండి. లేదు మీ దగ్గర వర్క్సే ఉన్నాయి అనుకుందాం, మీరు ఇలాగా కంప్యూటర్ వర్క్ అలాంటి వర్క్స్ అయితే చిన్నగా ఈ చెంకే అంటించమని చెప్పండి. అంటే ప్లీజ్ ప్రతిరోజు అదే పని చేయండి, అర్జెంటు బ్లౌజ్ ఇవ్వాలి, జస్ట్ కొంచెం అంటించివ్వరా నేను చూపిస్తుంటాను అని చెప్పండి. అర్జెంటు ప్రతిరోజు నాలుగు రోజులు ఐదు రోజులు, అదేంటమ్మా డైలీ అర్జెంట్ అని చెప్తున్నావు అని అంటే ఈ ఫీల్డ్ అలాగే ఉంటుంది కాబట్టి అర్జెంట్ అండి ప్లీజ్, వాళ్ళు ఇప్పుడు బస్కి వెళ్ళాలి, వేరే ఊరు వెళ్ళాలి, అర్జెంటుగా స్టిచ్ చేస్తున్నాను, మీరు ఒక్కరు ఈ హెల్ప్ చేయరా అని చెప్పి చూడండి. నాలుగైదు రోజులు కనుక మీరు కంటిన్యూ, వాళ్ళు అలాగే వస్తూ ఉన్నా మీరు కంటిన్యూ చేయండి. కంటిన్యూ ఏదో ఒక పని, ఏదో ఒక వర్క్ చెప్పండి. అప్పుడు వాళ్ళు మనం తన దగ్గరికి వెళ్తే మనకి వర్క్ చెప్తుంది అనేసి కొంచెం వెనకడుగు వేస్తారు. అంటే అసలు రాకుండా కాదు, వచ్చేది ఆ టైంకి మనం పని చెప్తున్నాము అనేసి వాళ్ళు ఆగిపోతారనమాట. ఇది సాఫ్ట్గానే చెప్పాలండి. కొంతమంది కావాలని చేస్తుంటారు. నాకైతే అనుభవం అవ్వలేదు కానీ చెప్తే విన్నాను. ఇది మీకు ఉపయోగపడితే మీరు ఇలాగా చేయండి. నేను చెప్పాను కదా, పార్లర్ వాళ్ళకి చెప్పాను, జోక్గా ఇట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇలా డిస్టర్బ్ చేస్తున్నారు అక్క అని మాట్లాడినప్పుడు సందర్భంలో నేను చెప్పిన టిప్ ఏంటంటే ఇదే చెప్పాను అనమాట. వాళ్ళ పార్లర్ వాళ్ళు అని అంటే వాళ్ళు ఇప్పుడు స్టిచ్చింగ్ కన్నా పార్లర్ వర్క్ వేరు కదండి. ఒక కస్టమర్ ఉన్నప్పుడు మరొక కస్టమర్ ఉన్నప్పుడు వాళ్ళు వర్క్ చేయించుకోవడానికి ఇష్టపడరు అనమాట. వాళ్ళేమో వెళ్ళమన్నా వెళ్ళరు. ఇంకా వెళ్ళమని చెప్పలేం కదా, ఇలా వర్క్ ఉందండి అన్న అర్థం చేసుకొని వెళ్ళాలి. కానీ వెళ్ళలేదనుకోండి, తనేం చేసేవారంటే శారీ బిజినెస్ కూడా చేసేవారనమాట. శారీ బిజినెస్ అలాగా వన్ గ్రామ్ గోల్డ్ ఇలాంటివి చేస్తుంటే తనేం చేశారంటే, నేను అన్నాను సహజంగా వస్తున్నారు ఇట్లా డిస్టర్బ్ అవుతున్నారు అక్క అని అంటే, జస్ట్ ఖాళీగా ఉండడం ఎందుకు, ఆ శారీస్ చూపించమని చెప్పరా అన్నాను. తను క్యాజువల్గా వస్తే తను వచ్చే టైం గమనించేసి ఆ టైంకే మామూలుగా ఫేషియల్కో ఇట్లా ఉంటాయి కదా, వాటికి రెడీ అవుతున్నప్పుడు వస్తే ఒక కస్టమర్ వచ్చారనుకోండి, ఆంటీ ప్లీజ్ శారీ చూపించరా అనేసి అంటే తను సరదాగా చూపించారనమాట. చూయిస్తూ చూయిస్తూ వెళ్ళే క్రమంలో ఒక నాలుగైదు రోజులు ఒక వారం రోజులు గమనించిన తర్వాత దీనికి బిజినెస్ బాగా రన్ అవుతుందని తనకి కొంచెం జల్సీగా ఫీల్ అయ్యి రావడం మానేశారు. నేను వెళ్ళడం వల్ల తనకి టైం సేవ్ అవుతుంది కదా అంటే, నేనేమో కాలక్షేపంకి వెళ్తే తను ఒక పక్క వర్క్ చేసుకుంటూ ఉంది, పైగా నా నేను శారీస్ చూపించడం వల్ల శారీస్ తీసుకోవడం లేదా one gram gold at least ఒక కస్టమర్ అన్నా తనకి సేల్ అవుతుంది కదా అనేసి జెలస్ ఫీల్ అయ్యి రావడమే మానేశారట. చెప్పారనమాట ఇలా అని. దాన్ని అంటే వాళ్ళని మనం తప్పుగా అనడం కాదండి, కొంతమంది కావాలని డిస్టర్బ్ చేస్తున్నారు అన్నప్పుడు మనం రావద్దు అని చెప్తే మాత్రం హర్ట్ అవుతారు. అర్థం చేసుకోవట్లేదు, రోజు కూడా ఇదే పనిలో ఉన్నారు అంటే తప్పులేదు. మనం ఇట్లాగా ఏమన్నా మనం ఇలా చెంకి అంటించడము, లేకపోతే చిన్నగా ఎమ్మింగ్ ఎమ్మింగ్ అలవాటు చేసుకోండి ఆంటీ అని చెప్పడము, పెద్దవాళ్ళు అయితే పెద్దవాళ్ళు చేయరు, ఎట్లయినా చేయరు, కానీ ఏదో ఒకటి చెప్తున్నారు అనేసి అట్లీస్ట్ ఇంట్లో మనం ఆకుకూరలో కూరగాయలు కట్ చేస్తూ కొంచెం ప్లీజ్ అన్నప్పుడు మొహమాటంగా అయినా వాళ్ళు మానుకుంటారు. మనం మొహమాటంగా చెప్పలేకపోయినా వాళ్ళు మానుకుంటారు. ఓకే, కానీ ఎవరిని హర్ట్ చేయకూడదండి, బాధ పెట్టే విధంగా మనం చేయకూడదు. కానీ మనం బాధపడుతున్నాము, మన పని ఆగిపోతుంది అని అంటే మాత్రం తప్పదు కదా కొన్ని విషయాలు. ఓకే, ఇంతకుముందు కూడా వచ్చిన ఈ మెసేజెస్ కానీ నేను ఇంకేది ఎందుకులే అన్నట్టు అన్ అనుకోలేదు. నిన్నైతే ఇద్దరు కమెంట్ చేశారనమాట, ఇద్దరు సిస్టర్స్ అయితే. ఓకే, మీకు కనుక ఈ టిప్స్ మీరు ఫాలో అయ్యి మీకు నచ్చుంటే, ఒక ఫ్రెండ్ లాగా ఒక సిస్టర్ లాగా భావించి చెప్తున్నా అనుకుంటే మీరు తప్పకుండా లైక్ చేసి మీరు ఈ టిప్స్ ఫాలో అయ్యి వర్క్ అయితే బాగా చేసుకోండి. ఓకే సిస్టర్, ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends.